నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. మీ ముందుకైతే ఇప్పుడు ఒక చిన్న వీడియోతో నచ్చిన అదేంటంటే మా ఇల్లు చూపెట్టబోతున్నా. మా ఇల్లు మట్టి గోడల ఇల్లు, పెంకుటిల్లు అన్నమాట. చూశారు కదా, ఇదే మా ఇల్లు. చూశారు కదా, పెంకుటిల్లు, పెంకుటిల్లు ప్లస్ మట్టి గోడలు. నేను మొత్తం సున్నం వేసినాం మట్టి గోడలకే. అయితే ఇది ఏంటంటే ఫస్ట్ ఎర్ర మట్టిని తీసుకొస్తారు. ఎర్ర మట్టిని తీసుకొచ్చేసి మొత్తం గట్టిగా తొక్కి ఫస్ట్ అంటే ఫస్ట్ ఒక ఫస్ట్ అయితే పొరక పొరక పెట్టి ఆ పొరక నల్లిన తర్వాత దాని మించి మట్టి వేస్తారు. ఆ మట్టి వేసిన తర్వాత మళ్ళీ పేడతో నలుకుతారు. దాని తర్వాత మేము పెయింట్ వేసుకుంటాం, అంటే ఇట్లా సున్నం కొడతాం. ఇక పెంకులు అయితే మీకు తెలిసినాయి, మొత్తం కర్రతోనే, మన ఇల్లంతా కర్రతోనే తయారై ఉంటుంది. ఇక ఇట్లుంటుంది అన్నమాట మా ఇల్లు. చూశారు కదా, ఇప్పటిది కాదు, నా చిన్నప్పటి నుంచి, అంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా మేబీ ఈ ఇల్లు కట్టి. చూశారు కదా ఇట్లుంటుంది మా ఇల్లు మొత్తం. సున్నం కొట్టినా కాకపోతే ఇగో ఈ మట్టే మొత్తం, ఇగో ఈ మట్టే చూశారు కదా. ఈ మట్టిని బాగా తొక్కి ఇట్లా కొడతారు అన్నట్టు. ఇప్పుడు ఇది గోడలాగా తయారవుతుంది. ఇక మొత్తం మట్టి కూడా ఇల్లు. మాకు మా కూరగాయలు అవి మొత్తం కూరగాయలు వేస్తాం మేము. ఇటు వచ్చేసి దోస చెట్టు, వంకాయలు, అటు వచ్చి టమాటా ఉంటుంది. ఇది టమాటా చెట్లు కూడా ఉంటాయి ఇలా. ఒక టమాటా చెట్టు కూడా మళ్ళీ చూశారు కదా, టమాటా చెట్లు. ఇటు తోటకూర చెట్లు మొత్తం. అప్పుడు ఇంట్లో లోపల చూపిస్తాను మీకు ఇంట్లో ఎలా ఉంటుంది అనేది. సొరకాయలు కూడా ఉన్నాయి, మొత్తం ముదిరిపోయినాయి, తినలేకపోయినాం అన్నమాట. బీరకాయ చెట్లు, చిక్కుడు చెట్లు. ఇది మా మొత్తానికైతే ఇది మాది గార్డెను. ఇగో ఇంటి పైన పెంకుల మీద నుంచి వెళ్ళి కిందికి చూస్తే ఇట్లా ఉన్నాయి కదా, ఎన్ని ఆసాలు అంటారు. ఈ ఆసాల నుంచి వెళ్ళి కంకబద్దలు కొడతారు. చూసారు కదా, ఇట్లా మొత్తం కంకబద్దలు పెట్టి ఉంటాయి అన్నట్టు. దాని మీద మట్టి వేసి మట్టి మించి పెంక పెడతారు. లోపల చూద్దాం ఇప్పుడైతే. ఇగో ఇదైతే మా కిచెను. లోపల ఇలా ఉంటుంది మొత్తం, మొత్తం కట్టెతోనే. చూసింది కదా, చూసింది కదా ఇట్లుంటుంది. ఇదైతే కిచెను. ఇటైతే ఒక చిన్న ఫ్రిడ్జ్ ఇట్లుంటుంది. ఇదైతే హాల్ లెక్క, హాల్ మొత్తం హాల్ అన్నమాట ఇదంతా చిన్నగా. అది పూజ గది లోపల చూసారు కదా, పూజ గది.
ఎట్లుంటుంది మొత్తం తడకలు లోపల. తడకలు ఎప్పుడైనా చూసిందా? మీకు ఐడియా ఉందా? తడక అంటారు దీన్ని. మేము గేట్ లెక్క వాడేటోళ్ళం, లేకపోతే దడి లెక్క వాడేటోళ్ళం. ఇక ఇప్పుడు ఇది చూసింది కదా బల్లలు, ఇవన్నీ కోసిన బల్లలు. ఎట్లుంటుంది మా హాలు అంత అన్నమాట. ఇదైతే ఆఫీస్ చిన్నగా చేసుకున్నా మన ఇంట్లోనే, చిన్న సెటప్ అన్నమాట. ఫ్రెండ్స్ చూసిందిగా ఇదే అన్నమాట మా మట్టి కూడా ఇల్లు, పెంకుటిల్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా పేజీని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Please subscribe my channel. Thank you friends.